నమస్కారం. ఇది ఫోర్త్ క్లాస్ మ్యాథమెటిక్స్, ఇది వర్క్ బుక్. మరి ఫోర్త్ క్లాస్ మ్యాథమెటిక్స్ని మామూలుగా ఇక్కడ చూడండి, ఇవి చింత గింజలు. ఈ చింత గింజలతోటి ఎలా చెప్పొచ్చు అంటే, ఇవి కాకుండా మనకు మ్యాథమెటిక్స్లో ఇంతకుముందు చెప్పినట్టు చాలా రకాల TLMs ఉంటాయి. మనం బాడీ పార్ట్స్ తోటి చెప్పొచ్చు, చుట్టూ ఉన్న పరిసరాలను వాడుకోవచ్చు, తర్వాత వస్తువులను వాడుకోవచ్చు, దుకాణం వస్తువులు, ప్లే కార్డ్స్, నకిలీ నోట్లు ఉన్నాయి. ఇలా మనము చాలా అంశాలను కూడా ఇవి వాడుకోవచ్చు. వీటితో పాటు జస్ట్ కాయిన్స్, డబ్బులు కాయిన్స్ వాడచ్చు. ఇంకా తర్వాత ఈ పూసల దండ వాడచ్చు, ఇలాంటి డైస్ వాడచ్చు. నేను ఇవన్నీ కూడా నిరంతరం వాడుతున్నాయి. ఈ డైస్ తోటి కూడా ఎడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్, తర్వాత అష్టాచెమ్మ, జస్ట్ మామూలు అష్టాచెమ్మతోటి కూడా ఆడొచ్చు. ఇలా ప్రతిదీ కూడా నేను అనేక రకాల TLM అయితే తయారు చేయడం జరిగింది. అలాగే ఇది ప్లేస్ వాల్యూస్, ముఖ్యంగా విద్యార్థులకు ప్లేస్ వాల్యూస్ అవగాహన కోసం దీన్ని కూడా వాడచ్చు. సరే, వీటితోటి నేను ఈ చింత గింజలతోటి, ఈ నకిలీ నోట్లతోటి, సరే ఇవన్నిటిని ఎలా మరి ఫోర్త్ క్లాస్ మ్యాథ్స్ బుక్ను చెప్పొచ్చో నేను ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడండి, మామూలుగా FLNలో భాగంగా గణితంలో చతుర్భుజ ప్రక్రియలు రావాలి విద్యార్థికి, అడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్. ఇక్కడ ఏటా చూసినా నెంబర్స్, ఇప్పుడు నెంబర్ లైన్స్ అనుకోండి, నెంబర్స్ మీద మామూలుగా మనకి ఎన్ని నెంబర్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. మరి డిజిట్స్ ఎన్ని ఉంటాయి? ఓన్లీ 10 ఉంటాయి.
10.
0 1 2 3 4 5 6 7 8 9 అంకెలు అంటారు మరియు సంఖ్యలు అంటారు. ఈ అంకెలతో చూడండి, ఈ అంకెలతో ఎన్నెన్నో సంఖ్యలు రాయొచ్చు. అంకెలు మాత్రం 10 ఉంటే సంఖ్యలు మాత్రం ఎన్నెన్నో అంటూ ఈ అంకెలు మాత్రం ఒక 10 ఉంటాయి. వాటితోటి ఏది తయారు చేయమంటే అది చేస్తారు. ఇప్పుడు 23 తయారు చేయాలంటే 23 ఇచ్చిన అంటే 23, 2 డిజిట్ ఇచ్చినా 3 డిజిట్ 23, అవునా? ఇలా అంటే ఈ ఫస్ట్ క్లాస్ స్థాయిలోనే ఏది తయారు చేయమన్నా దాన్ని నెంబర్ను తయారు చేయగలుగుతారు. తర్వాత ఈ వర్క్ బుక్లో ఉన్న ఖాళీలను కూడా నింపాలన్నప్పుడు కూడా మొత్తం మీద ఇప్పుడు ఎక్స్పాండెడ్ ఫామ్, ఎడిషన్, సబ్ట్రాక్షన్, ఈ భావనలను కాన్సెప్ట్ TLM అనేది ఓన్లీ కాన్సెప్ట్ అవగాహన కోసం. సరే, పుస్తకం మొత్తం ఎలా చెప్పాలనే అంశాన్ని కాకుండా నేను ఓన్లీ కాన్సెప్ట్ను ఎలా చెప్పాలో ఈ విషయం చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ పూసల దండ, మనీ ఇవన్నీ ఫోర్త్ క్లాస్లో ఉన్నాయి. విద్యార్థులకు నెంబర్స్ మీద పట్టు ఉండాలి. మీకు అందరికీ 1 2 3 వచ్చు కదా. ఇప్పుడు నేను జస్ట్ ఒక ఏమైనా ఒక 4 నెంబర్ తీసుకున్నా. కళ్ళు మూసుకొని తీసుకున్నావా? ఎయ్యి ఇక్కడ ఏమేం పడ్డాయి? 44,
44, 67, 0.
0 పడ్డది. ఇలా విద్యార్థికి ఫస్ట్ 2 డిజిట్ నెంబర్ మీద అవగాహన. 2 డిజిట్ స్మాలెస్ట్ నెంబర్ ఏంది?
10.
2 డిజిట్ బిగ్గెస్ట్ నెంబర్ ఏంది?
99.
99. ఇవన్నీ కూడా 2 డిజిట్ నెంబర్స్ ఇట్లా ఉంటాయి. తర్వాత వీటిని ఎడిషన్ ఎలా చేయొచ్చు, సబ్ట్రాక్షన్ ఎలా చేయొచ్చు. ఇక్కడ ఇప్పుడు లెస్ దెన్ గ్రేటర్ అంటే పెద్దది చిన్నది. ఇక్కడ నేను ఏమైనా 2 నెంబర్లు ఇచ్చాను. ఇప్పుడు తీసుకోండి, 60 ఉంది, 68 ఉంది. చెప్పండి, ఈ గుర్తు పెట్టి ఇది ఎలా పెడతారు? 89,
89, 60.
ఎంత అవుతుంది?
60.
ఇదేనా ఇట్లయినా పెట్టడం? ఓకే. అంటే 89 పెద్దదా 60 పెద్దదా? 89.
9.
కాబట్టి ఇది గ్రేటర్ దెన్ పెట్టాలి. ఓకేనా? లేదా నెంబర్ ఇట్నే మారుస్తాం. ఓకేనా? 41 ఇచ్చినా లేకపోతే విద్యార్థికి number concept first second third class ఉండే వాళ్ళు నేర్చుకునేవాడు ఫోర్త్ క్లాస్ కాబట్టి జస్ట్ మళ్ళీసారి గ్రేటర్ దెన్ లెస్ దెన్ ఈ TLM ఒక బేస్ అంటే తక్కువ విద్యార్థికి తెలియని విద్యార్థికి మనం చెప్పడం. మళ్ళీ ఇట్లా జస్ట్ మన ఇష్టం ఉన్న నెంబర్లను మనం మారుస్తూ ఉంటాం. ఈ రెండు నెంబర్లు పెట్టండి, 54 ఇచ్చినా 67 ఇచ్చినా, లెస్ దెనా గ్రేటర్ దెనా ఎట్లా పెడతారు వాళ్ళు చూద్దాం. రైట్. తీ తీ ఎంతసేపు పెడతావు? 67 is the biggest number, so greater than.
Biggest number.
ఓకేనా? ఇలా నెంబర్లను మనం మార్చుకుంటూ విద్యార్థులకు చెప్పొచ్చు. ఇవన్నీ కూడా డైస్ తోటి కూడా ఆడించుకుంటూ ప్లస్ మైనస్ మరి అష్టాచమ్మతోటి కూడా విద్యార్థులకు ఆడించవచ్చు. ఉదాహరణకు వీళ్ళకు ఆల్రెడీ నేను చెప్పాను, నాలుగు అష్టచమ్మలు ఇచ్చినాను. వీటిని ఇప్పుడు ఉపేందర్, ఇక్కడ ఇది ఉపేందర్, నెక్స్ట్ నువ్వు అద్విక అని అనుకో. చెప్పండి. ఎయ్ ఉపేందర్, ఎవరు 10కి పోతే వాళ్ళు గెలిచినట్టు.
1,
ఉపేందర్ 1, అద్విక ఎయ్ తొందరగా. ఎంత?
2,
2. అద్విక 2. ఎవరు 10కి పోతే వాళ్ళు విన్ను. ఫాస్ట్ ఫాస్ట్ అంటే ఇవి ఓన్లీ ఒక మోడల్.
3,
3, ఎందుకంటే ఆయనకు 2నే పడ్డాయి, కానీ 1 తర్వాత 2 యాడ్ చేసింది కాబట్టి 3 అయింది. అలా చూసుకోండి విద్యార్థి అట్లా యాడ్ చేయడం ఫాస్ట్గా. ఎంత పడ్డది చెప్పు?
4,
4 అయింది, ఎందుకంటే ఆమెకు 2నే పడ్డది, ఆల్రెడీ ఆమెకు 2 ఉంది కాబట్టి 4 అని చెప్పింది. 1 పడ్డది, కన్ను పడ్డది కాబట్టి కన్ను అంటే 1 కాబట్టి 3 ఆల్రెడీ ఉంది కాబట్టి 4 అయింది.
4, 4.
ఏయమ్మా ఏయమ్మా. అలా విద్యార్థులు ఫాస్ట్గా నేను ఆడతా నేను ఆడతాను ఒక్కొక్క తర్వాత 4, 4 4 8, అది 8 అయింది. నెక్స్ట్ కమాన్ కమాన్, నువ్వు ఇంకోటి తీసుకోవాలి, నువ్వు మూడే వేసినావు.
ఇంకొకటి తీసుకోలే.
ఇక్కడ ఎట్లా కన్ఫ్యూజ్ అవుతున్నావు?
ఇది ఇక్కడ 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 ఇక్కడ.
ధనధన 4 తీసుకోవాలి. మళ్ళీ 1 4 1 5.
5.
ఏయ్ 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 fast fast fast, we don't have time. 2 8 2 10 ఏమో విన్ అయింది. కాబట్టి ఈ విధంగా విద్యార్థి 10 తీసుకోవచ్చు, తర్వాత ఇక్కడ 100 తీసుకోవచ్చు. 100 ఎవరు పోతే వాళ్ళు విన్ అయినట్టు. 100 తీసుకున్నప్పుడు కొన్ని డైరెక్ట్ నెంబర్లు కూడా తీసుకోవచ్చు.
5 వేలు కాదు.
డైరెక్ట్గా ఇలా ఏ నెంబర్ పడుతుందో అన్ని నెంబర్లు అన్నింటినీ కూడా కూడుకునే పోయేటట్టుగా కూడా చేయొచ్చు, సున్నా భావన చేయొచ్చు. ఇప్పుడు నీకు ఇవి ఇచ్చిన బట్టు ఏయ్ ఏమేమి పడ్డది నాకు? ఎంత పడ్డది? 6 పడ్డది. డైరెక్ట్ అయినా 6 వేస్తూ ఉంటాడు ఉపేందర్. మళ్ళీ ఏమమ్మా నువ్వేయి అంటే ఇప్పుడు 100 పోవాలన్నప్పుడు నీకు ఎంత పడ్డది? 45 పడ్డది ఒక్కసారి. ఏయ్ అంటే ఒక కొన్ని వేరు వేరు నెంబర్లు ఇచ్చిన, ఈమెకు 45, వెరీ గుడ్. నైట్ నువ్వేయి. ఉపేందర్ నువ్వేయి. రైట్ రైట్. ఇట్లా ఈయనకు 2 పడ్డది, 6 into 8 అయింది. అంటే పెద్ద నెంబర్ పడితే వాళ్ళకి తొందరగా పోతారు, చిన్న నెంబర్ పడితే చిన్న నెంబర్. ఓ ఈమెకు 45 6 5 ఇవన్నీ కూడుకుంటూ పోతుంది, ఈమెకు 100కి పోయింది ఆల్రెడీ. ఓకే, ఇట్లా విద్యార్థి 6 5 11 + 45 అని ఇట్లా కూడుకున్నది, ఈమె అది చేరుకున్నది. అవునా?
అంటే ఈ విధంగా ఆడొచ్చు. ఇక్కడ డైస్ ఉన్నది, డైస్ తోటి ఆడొచ్చు, ఇలా పూర్తిగా ఆడొచ్చు. తర్వాత వీటి నుంచి టెన్స్, హండ్రెడ్స్, 25 చూపెట్టు, 25, 25 అంటే ఇప్పుడు సంఖ్యా రేఖపై ఇట్లా గీసి మామూలుగా వీటిని డైరెక్ట్ ఉట్టి చింత గింజల్ని కూడా ఇక్కడ జస్ట్ పెట్టి ఇక్కడ పెట్టి 1 2 అనేది ఇక్కడ 3 4 అని చింత గింజలు ఆ గీత మీద కూడా జస్ట్ బోర్డు పై ఓకే 25 రైట్ ఇట్లా చేయొచ్చు.
25, 25, 25, 30, 30. ఇంకొకటి వేయాలి సార్, పెట్టేయండి సార్. వన్ కూడా పోయా.
తర్వాత వీటికి సంబంధించి ఎడిషను, సబ్ట్రాక్షను కాన్సెప్ట్ ఓన్లీ. ఇప్పుడు అందరికీ మిగతా పిల్లలకి కాన్సెప్ట్ అర్థమైన వాళ్ళకి చాలా ఫాస్ట్గా చేస్తారు. ఎడిషన్, సబ్ట్రాక్షన్ అయినా ఏదైనా చేస్తారు. అన్నిటిని ఏదో వాటితోటే చూపెట్టాలి, బిఫోర్ నెంబర్, ఆఫ్టర్ నెంబర్ అని ఇంత పెద్ద నెంబర్, చిన్న నెంబరు కాకుండా మొత్తమే అవగాహన లేని వాళ్ళకి ఈ విధంగా విద్యార్థులకు ఎడిషన్ చేయాలన్నప్పుడు జస్ట్ విద్యార్థులకి ఇప్పుడు పెద్ద నెంబర్లు ఇచ్చినాం, 2 డిజిట్ నెంబరు, 3 డిజిట్ నెంబర్స్ ఇచ్చినాం. లేకపోతే ఇప్పుడు ఇదెంత, ఇదెంత, ఏది పెద్దది?
23, 23, 59, 15, 59,
59 వేసుకోమంటాం. అలాగే 23 తీసేయమంటాం, 9 - 3, లేదా ప్లస్ ఫస్ట్ చేయొచ్చు, 9 3 12 8 అని 82 అని చేస్తాడు.
12,
మళ్ళీ ఇది రైటా కాదంటే మళ్ళీ 23 వేసుకొని సబ్ట్రాక్షన్ కూడా చేస్తారు. మరి 2లోకి వెళ్ళి 3 పోదు, బారోయింగ్ అంటాడు. అంటే ఈ కాన్సెప్ట్ బారోయింగ్ అంటే ఒక 10 10 2 ఇట్లా పోతే ఇవి 9 ఉంటుంది, ఇక్కడ 5 ఉంటుంది, 59.
10, 10,
ఇక్కడ సేమ్ వస్తే అది రైట్ అనేది. ఇదంతా మా విద్యార్థులకైతే ఖచ్చితంగా ఎడిషన్ కరెక్టా కాదంటే సబ్ట్రాక్షన్ చేస్తారు, సబ్ట్రాక్షన్ కరెక్టా అంటే ఎడిషన్. ఇలా ఒక ఆట రూపంలో ఏమైనా ఒక 2 నెంబర్లు ఇచ్చేసి వాటిని ఇలా వేయమనడం. తర్వాత ఒకవేళ 4 నెంబర్లు కూడా, ఒక 4 నెంబర్లు ఇచ్చిన ఈ 4 నెంబర్లు వేయి, వీటిని ఎడిషన్ చేయమంట. ఏం పడ్డది నీకు?
54, 68,
ఇవి రెండు క్లోజ్లో పడ్డాయి కాబట్టి ఈయనకు ఓన్లీ రెండే కూడతాడు, 68 54 కూడతాడు. అవునా? నువ్వేయమ్మా శ్రావ్య, శ్రావ్య వేస్తుంది, ఈయన కూడతాడు, ఆ లోపల ఈయన కూడతాడు, ఈమె చేస్తుంది. నువ్వే, ఈమెకి ఏం పడ్డది? ఏమేం పడ్డది? 80
80, 48, 54.
54. ఈమె వేసుకోవాలి 80 48 54. నువ్వు 3 కూడాలమ్మా. ఎవరు ఎక్కువ స్కోర్ వస్తే అలా గెలిచినట్టు ఇద్దరు ఇట్లా. ఓ ఈయనకి ఎంత వచ్చింది? ఈయనకు 122 వచ్చింది. ఈమెకి ఎంత వచ్చింది? 8 6 14 4 14 4 18 182 వచ్చింది. కాబట్టి 182 పెద్దదా 122నా? 182. కాబట్టి ఈ ఇల్లు ఇవే గెలిచినట్టు. ఓకేనా? ఇలా విద్యార్థులకు ప్లస్ మైనస్ ఇప్పుడు పడ్డా తీసుకో తీసుకో పెద్ద నెంబర్లకు వెళ్ళి చిన్న నెంబరు మరి సబ్ట్రాక్షన్ చేయాలి. ఓకేనా? అలా సబ్ట్రాక్షన్ చేస్తాం. సరే, ఇప్పుడు అవన్నీ కాన్సెప్ట్ ఒకటి నేర్పిద్దాం. కాన్సెప్ట్ ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు ఎడిషన్ అంటే తెలుసు కదా, 1 + 1 ఎంత?
2, 2, 2, 3,
2. 2 + 1 3. జస్ట్ ఫస్ట్ సింపుల్గా 1 1. తర్వాత ఇక్కడ ఒకేసారి ఇందులో ఎన్ని ఉన్నాయి? 5.
5, 1, 6, 7,
ఇందులో ఎన్ని ఉన్నాయి? ఎంత? 6 + 1 ఇట్లా చేస్తాం. అలా కాకుండా ఒకవేళ ఇప్పుడు ఎన్ని ఉన్నాయి అన్నప్పుడు ఇంట్లో 6 ఉన్నాయి, ఇంట్లో 5, 6, 11, 12, 13 ఇట్లా చెప్తారు.
11, 10, 13,
ఉన్నాయా 13 అని ఇట్లా చూసుకోండి. జస్ట్ ఇది కాన్సెప్ట్ అవగాహన కోసం. తర్వాత పెద్ద పెద్ద నెంబర్లు 57 అంటే దాన్ని ఎక్స్పాండెడ్ ఫాము. ఇక్కడ మీకు ఇలాగే దీంట్లోనే సబ్ట్రాక్షన్. సబ్ట్రాక్షన్ అంటే సింపుల్గా ఫస్ట్ మొత్తమే తెలియని విద్యార్థికి ఇందులో ఎన్ని ఉన్నాయి?
5,
5 ఉన్నాయి. 5 అని రాయమని చెప్తా. 5లకి వెళ్ళి 1 తీసేస్తా, 4 ఉంటాయి.
4,
ఓకేనా? 5లకి వెళ్ళి 2 తీసేస్తా, 3 ఉన్నాయి.
5, 3,
అంటే ఇక్కడ మా విద్యార్థి ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
5, 6,
6 ఉన్నాయి. రాయి 6 రాసిన. 6లకి వెళ్ళి 2 తీసేయమ్మా, తీసేయి.
12, 2, 6, 4, 4, 4,
ఎన్ని ఉన్నాయి? 6లకి వెళ్ళి 2 పోతే 4. ఇది సబ్ట్రాక్షన్. ఓకేనా? ఇంత సింపుల్గా విద్యార్థికి నిజంగానే 4 ఉన్నాయి అనేది కనబడుతుంది. తర్వాత నా దగ్గర ఆల్రెడీ చెప్పిన డబ్బులు ఉన్నాయి, క్యాష్ ఉంది. తర్వాత ఇప్పుడు అన్ని టేబుల్స్ కూడా దీంతో రాయొచ్చు విద్యార్థులకు. 1 1 జా 1, 1 2 జా 2, 1 4 జా 4 అని వేస్తాడు.
1, 1 2 2, 1 3 3, 1 4 4,
తర్వాత అలాగే ఇప్పుడు 1 2 జా 2, 2 2 జా 4, 3 2 జా 6.
2 1 2 1 4 2 3 6,
మళ్ళీ ఒకవేళ 3 3 అనుకో, 1 3 జా 3,
3 3 3 3 1, 3 2 6, 3 3 9,
9, 4 3 జా, ఇందులో కూడా 3 వేసినాం, 12.
4 3 12,
అవునా? 5 3 జా 15, 6 3 జా.
15, 6 3 18,
ఇలా విద్యార్థి 6 టేబుల్, 5 టేబుల్. ఇప్పుడు 4 వేసిన అనుకో, 1 4 జా 4, 2 4 జా 8, 3 4 జా 4, 4 జా 5, 4 జా 6, 4 జా 24, 7 4 జా 28, 8 4 జా 32, 9 4 జా 10 4 జా 40.
4 4 2 8 2 8, 5 7 8, 32, 36, 40,
చూడండి 10 4 జా 40 ఉన్నాయా? 40 చూసుకోవచ్చు.
9,
ఇలా విద్యార్థి పోతాం కింద పడుతున్నాయి. ఓకే, కాన్సెప్ట్ అవగాహన కోసం ఇవి ఎడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్, తర్వాత ఈ టేబుల్స్ రాయడానికి ఇవి ఉపయోగపడతాయి. అవునా? దీంతో పాటుగా ఇప్పుడు మెయిన్గా ఇక్కడ ప్లేస్ వాల్యూ మీద అవగాహన ఉండాలి. ఇక్కడ ప్లేస్ వాల్యూస్, ఇది ప్లేస్ వాల్యూ నేర్పడానికి ఇక్కడ నేను నా ఇష్టమునని నెంబర్స్ పెడతాను. ఇప్పుడు చెప్పాలి అంటే ఇది ఇక్కడ పెట్టాను, ఇక్కడ పెట్టాను. చెప్పండి ఇప్పుడు ఇది ఎంత నెంబర్ చెప్పండి.
1432, 432,
1432 అని చెప్పారు. 1432 రైటేనా? రైట్. ఎందుకంటే థౌజండ్స్ 1 ఉన్నాయి, హండ్రెడ్స్ 4 ఉన్నాయి కాబట్టి ఇట్లా విద్యార్థి ఈ విధంగా ఈజీగా చెప్పగలుగుతారు. ఇది ప్లేస్ వాల్యూ మీద అవగాహన. తర్వాత ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి 4000.
4,420.
ఎందుకంటే ఇక్కడ 0 ఉంది, ఇందులో ఏం లేవు, వన్స్లో లేవు కాబట్టి 0 పెడతారు. 4420. ఇట్లా విద్యార్థికి ఎన్ని ఇప్పుడు ఇందులో వర్క్ బుక్లో రాసేటప్పుడు ప్లేస్ వాల్యూస్, తర్వాత ఎక్స్పాండెడ్ ఫాము, ఇది ఎంత ఉన్నాయంటే 1000లో 4 ఉన్నాయి కాబట్టి 4000. నేను ఒక నెంబర్ ఇస్తాను, మీరు చింతగింజలు పెట్టాలి. అవునా? 523 పెట్టండి ఇక. 523 ఫస్ట్ 523, 523. ఒక నెంబర్ ఇచ్చిన నేను 20
జరుగు జరుగు జరుగు.
వావ్, రైట్ రైట్. చూడండి వాళ్ళు పెట్టారు 5 హండ్రెడ్స్ పెట్టిర్రు, 2 టెన్స్ అని, 3 వన్స్ అని. ఈ విధంగా విద్యార్థికి ఇది 500 ప్లస్ ఇది 20, 2 10 20 ప్లస్ 3 1 3, 5 ఇంటూ 100 అని ఇట్లా రాయడం, 2 ఇంటూ 10, 2 టెన్స్ ఉన్నాయి కాబట్టి చూడండి, ప్లస్ 3 ఇంటూ 1, అవునమ్మా? ఈ విధంగా విద్యార్థికి ఇంత ఈజీ కాన్సెప్ట్ తోటి మనం చెప్పొచ్చు. ఒకవేళ ఇక్కడ ఈ 2 ఉన్నాయి అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు అంటే మనమే నెంబర్ ఇస్తాం, 2523 అని ఇచ్చినాం అనుకో, 23 అని రాస్తాడు, ఈ 2000 ప్లస్ అని రాస్తాడు, అంతేనా?
2523.
ఈ విధంగా మీకు కాన్సెప్ట్ అర్థమైంది కదా. ఇంత సింపుల్గా మనం పూర్తిగా నెంబర్ ఇస్తే మీరు అవి పెట్టవచ్చు, తర్వాత ప్లేస్ వాల్యూ మనమే ఆడ నెంబర్ ఏదైనా పెడితే చేయొచ్చు. అలాగే పూసల దండ, తర్వాత ఇది ఒక జస్ట్ ఇది నెంబర్ లైన్ ఉంటుంది. నెంబర్ లైన్లో 24 ప్లస్ 33 అంటే ఇది 0, 24కు మళ్ళీ 4 కలపమంటే ఇలా కలపడము. ఈ పూసల దండతోటి కూడా టెన్స్, హండ్రెడ్స్ ఇవి నేర్పడము. ఇలా చెప్పుకుంటూ పోతే మీరు అన్ని దాదాపుగా ఏ అంశమైనా అంకెలతోటే ఆటలు ఉంటాయి, సంఖ్యలతోటే ఆటలు ఉంటాయి, అంకెలు సంఖ్యలతోటే మొత్తం లెక్కలు ఉంటాయి, అవునా?
Yes.
ఒక పాఠశాలలో 250 మంది బాయ్స్ ఉన్నారు, 36 గర్ల్స్ ఉన్నారు, మొత్తం ఎంతమంది అన్న ఏది ఏమైనా కానీ విద్యార్థికి ఎడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్ రావాలి. కరెక్టా కాదంటే సబ్ట్రాక్షన్ చేస్తారు, సబ్ట్రాక్షన్ కరెక్ట్ కాదంటే మనోళ్ళు మరి ఎడిషన్ చేస్తారు, మల్టిప్లికేషన్, డివిజన్, ఇవన్నీ కొంత ప్రాక్టీస్ ద్వారా రావాల్సిందే, మిగతా చేస్తూనే ఉంటాం. కాన్సెప్ట్ కొద్దిగా అర్థం కావడం కోసం మాత్రం మనం ఇవి చేయొచ్చు. ముఖ్యంగా అసలు ఫోర్త్ క్లాస్లో ఇంకొకటి చెక్క మీద యాక్చువల్గా మెజర్మెంట్స్ ఉన్నాయి. మెజర్మెంట్స్ అంటే milli, centi, deci, litre, metre, gram, deca, hecta, kilo ఇవి. తర్వాత దీన్ని ఒక చెక్క కాకుండా సింపుల్గా ఇది మళ్ళీ కార్డ్బోర్డ్ బాక్స్ సింపుల్ అల్కగా ఉండడానికి ఇట్లా కూడా రాయడం జరిగింది. మనం బోర్డును కూడా వాడుకోవచ్చు. Milli, centi, deci, litre, metre, gram. మరి లీటర్ ఏమో ద్రవాలను కొలుస్తుంది. ఇట్లా ఇప్పుడు చింతగింజల్ని నేను ఇక్కడ ఒక మీటర్కు ఎన్ని సెంటీమీటర్లు అన్నాం అనుకో, ఒక మీటర్కి ఎన్ని సెంటీమీటర్లు? 100.
100.
ఓకే, ఇది ప్లేస్ వాల్యూ ఎలాగ నేను ప్లేస్ వాల్యూ చెప్పినాగా ఈ వన్స్, టెన్స్, 100, 1000. ఒకవేళ ఒక లీటర్కు ఎన్ని మిల్లీ లీటర్లు?
100.
లీటర్కు మిల్లీ లీటర్స్ ఇక్కడి దాకా చూడు, చూడు,
1
ఇది లీటర్ రా, ఇది వన్స్, ఇది టెన్స్, ఇది 100, 1000, 1000.
1000.
ఇది అంటే ఇది ఫోర్త్ క్లాస్ వాళ్ళకి ఇంకా కాలేదు, ఇది ఫోర్త్ క్లాస్.
1000.
ఇప్పుడు ఎంత ఒక 3 లీటర్ల పాలు తెచ్చిన, ఎన్ని మిల్లీ లీటర్లు? ML 3000 ML.
3,000.
ఓ 3000 ML. తర్వాత ఒక మీటరు గుడ్డ బట్ట తీసుకున్నా, కట్ చేసిన, మీటర్కి ఎన్ని సెంటీమీటర్లు ఇక్కడికి?
100.
100. Very good. 10, 100. ఇలా విద్యార్థి ఒక కిలో ఉందనుకో, కిలోకి ఎన్ని గ్రాములు? ఇక్కడ 2 కిలో, ఇక్కడ ఒక కిలోకి ఎన్ని గ్రాములు? గ్రాము ఇక్కడ ఉంది 1000, ఎందుకంటే 10, 100, 1000, అవునా?
10 square గ్రామ 1000.
ఈ డబ్బాకి ఆ డబ్బాకి ఎంత తేడా ఉందనేది ఇలా ప్లేస్ వాల్యూ టేబుల్ తోటి బేరీజ్ వేస్తూ విద్యార్థి నేర్చుకుంటాడు. ఇలా మరి 2 kgs అని అనుకో, 2 kgs అంటే ఎన్ని గ్రామ్స్?
2000.
2000 గ్రామ్స్. ఇట్లా విద్యార్థి మొత్తం మీద ఇవి చెప్పడానికి మీకు ఒక్కసారి milli centi deci litre metre gram deca hecta kilo. బరువులను కొలవడానికి గ్రాము, దూరం అయితే మీటర్లు, పాలు, నీళ్లు, చక్కెర అవి థమ్స్అప్ గిమ్సప్ లీటర్లలో కొలుస్తాం. ఈ విధంగా విద్యార్థికి ఈ టేబుల్ ద్వారా జస్ట్ వన్స్ టెన్స్ 100 ఈ ప్లేస్కు ఇప్పుడు ఒక సెంటీమీటర్కి ఎన్ని మిల్లీమీటర్లు? ఇప్పుడు సెంటీమీటర్కి ఎన్ని మిల్లీమీటర్లు?
10.
10. వెరీ గుడ్, పక్కనే ఉంది కాబట్టి 10. ఇంకా జర దూరం పోతే 100, 1000 ఇట్లా వస్తుంది. ఒక కిలోకి ఎన్ని హెక్టాలు? 10. ఒక కిలోకి ఎన్ని డెకాలు? 100. ఒక కిలోకి ఎన్ని మీటర్లు?
1000.
కిలోమీటర్కి 1000 మీటర్స్. ఒక కిలోమీటర్ దూరం పోవాలంటే 1000 మీటర్స్ పోవాలి. ఈ విధంగా విద్యార్థికి పూర్తిగా ఈ టేబుల్ తోటి కూడా అవగాహన చేయించవచ్చు. ఇలా చింతగింజలు ఈడ పెట్టినప్పుడు 2 పెట్టినప్పుడు 2 అంటే 2 kgs ఉంటుంది, 3 అయితే 3 kgs ఇలా కూడా నేర్పవచ్చు. మొత్తం మీద గణితంలో ఉన్న ఈ వర్క్ బుక్ కూడా పూర్తిగా ఈ వర్క్ బుక్ మొత్తం కూడా నింపించడానికి మనం 7 into 6 7 3 3 6 జా 18, 7 6 ఎంత అంటే ఇందులో 6 ఇక్కడ 6 ఆడ 6 7 6 జా 42 అని ఇప్పుడు విద్యార్థి చెప్పగలడని.
7 6 42. 7 6 42.
అంటే ఏ విధంగానైనా మొత్తం మీద పెద్ద టీఎల్ఎమ్స్ వాడకున్నా సింపుల్ tlm తోటి విద్యార్థులకు ఈ చింత గింజలతోటి మనం అన్ని కాన్సెప్ట్స్ అయితే అవగాహన చేయించవచ్చు. ఇదే విధంగా 5th క్లాస్లో కూడా first bigger numbers, smaller numbers, knowing numbers. ఇప్పుడు 5th class కూడా మనం పూర్తిగా ఈ పద్ధతిలోనే మనం ఈ చింతగింజలు ఉపయోగించి చెప్పొచ్చు. దాదాపు నేను విద్యార్థులకు నెంబర్ ఐడెంటిఫికేషన్ కోసం అన్ని బాక్సులు తయారు చేయడం జరిగింది. 5th class సంబంధించిన ఈ పుస్తకాన్ని కూడా ఫస్ట్ యూనిటే బిగ్గర్ నెంబర్స్, ఇలా మొత్తం నెంబర్స్ మీద అవగాహన. ఒక క్రికెటర్ ఇంత కొట్టిండు, ఆయన ఎంత కొట్టిండు, ఎవరు ఎక్కువ కొట్టిరు, తక్కువ కొట్టిరు, ఈ కాన్సెప్ట్ అనేది అవగాహన కోసం. తర్వాత ఎక్స్పాండెడ్ ఫామ్, తర్వాత ఒక నెంబర్ని వర్డ్స్లో రాయడము, తర్వాత దాన్ని ప్లేస్ వాల్యూస్ని బట్టి రాయడము, ఈ ప్లేస్ వాల్యూ ఉపయోగించవచ్చు. ఇలా ప్రతిదీ కూడా మనం నేర్పొచ్చు. ఇంకా కొన్ని కాన్సెప్ట్స్ నేర్పడానికి కోసం ఇంకా వేరే వేరే tlm అయితే వాడాల్సి ఉంటుంది. కానీ నెంబర్స్ సంబంధించిన కాన్సెప్ట్సే ఎక్కువగా ఉంటాయి మన పాఠశాలల్లో. అన్నీ డబ్బు, మనీ, నా దగ్గర టోటల్గా ఈ మనీకి సంబంధించి కూడా నకిలీ నోట్లు అయితే చాలా ఉన్నాయి. తర్వాత ఇప్పుడు ఇలా ఉన్నది, నాకు ఒక 52 రూపీస్ ఇవ్వమంటే వాళ్ళు ఎలా ఇస్తారు? 52 రూపీస్, ఒక 52 రూపీస్ నాకు కావాలంటే ఎలా ఇస్తారు అన్నప్పుడు ఇలా ఈ నకిలీ నోట్లు తీస్తారు, లేదా చింతగింజలు డైరెక్ట్ 50 తీయచ్చు.
10 sir.
ఇలా ఈ క్యాష్ ఎంత తీస్తారో ఒక 50 5 టెన్స్ ఇచ్చి, లేకపోతే ఇలాంటి ఇది 10 2 20లు ఇచ్చి, ఈ 2 20లు ఇచ్చి ఒక 10 ఇచ్చిండు, ఎంత అయింది ఈడ? 50 అయింది. 50 తర్వాత మళ్ళీ 2 రూపీస్, 2 రూపీస్ అంటే రూపాయి కాయిన్స్ కూడా 2 ఇవ్వచ్చు, లేకపోతే 1 2 రూపీస్ కాయిన్స్ ఇవ్వచ్చు. ఇలా విద్యార్థికి వివిధ రూపాల్లో. ఇక సరే సమయం లేదు, నేను ఓన్లీ టీచర్స్ మీరు అవగాహన కోసం మాత్రమే ఇక్కడ చెప్పడం జరుగుతున్నది. 100 తర్వాత 200, 200 తర్వాత 300 తర్వాత ఇది ఇవన్నీ కూడా చూడండి. మనీ ఎంత 5th class అయినా అలాగే 4th class అయినా ఈ కాన్సెప్ట్స్ దాదాపుగా ఇవే ఉంటాయి. తర్వాత ఎడిషన్, సబ్ట్రాక్షన్, 0 తోటి మరి మల్టిప్లికేషన్ చేస్తే ఏమొస్తుంది? ఇప్పుడు 0 కాన్సెప్ట్ కూడా మనకు ఇక్కడ 0 కప్పు ఉంది, అందులో ఏముండవు. మరి అలాంటి 0 కప్పులు ఎన్ని పెట్టినా 4 జీరోస్ పెడితే 0, 5 జీరోస్ 0.
0 0.
అలా విద్యార్థికి అలాంటి టీ కప్స్ తోటి కూడా ఎన్ని జీరోస్ ఉన్నా అవి జీరోలే.
ప్రతి ఒక్కొక్క కప్పులో 5 5 ఉన్నాయి అనుకుందాం. 3 కప్పులలో 5 5 చింతగింజలు వేసిన ఎంత అవుతుంది?
15.
3 5 15 అని చెప్తారు. అలాగే 3 కప్పులు పెట్టినా 3 కప్పులలో 0 0 0 పెట్టినా అంటే ఏం లేవు, 3 zeros 0.
0. 0.
అంటే చిన్న కాన్సెప్ట్ అవగాహన అనేది ఆ విద్యార్థికి వస్తే ఖచ్చితంగా అతను పెద్ద పెద్ద లెక్కలు ఏవైనా చేయగలుగుతాడు. కాన్సెప్ట్ అవగాహన అనేది కంపల్సరీ. దాంతో మనం వీడు చూడండి, 300 into 0 ఉంది. 300 into 0, 300 కప్స్లలో అన్ని 0 0 ఉన్నాయి. ఎంత వస్తుంది ఆన్సర్?
0.
0. చింత గింజలు ఏమి ఉండవు, అవునా? 5 into 0
5 into 0 0.
0నే వస్తుంది. 1000 into 0, 2 lakhs into 0, ఎన్ని 2 lakhs cups ఉన్నాయి, అన్ని కప్పులలో ఏం పెట్టలే, 0 అంతే.
0. 0.
క్రోర్స్ ఇంటూ 0 అనే 0. ఈ విద్యార్థికి ఈ విధంగా జీరోస్ తోటి కూడా మల్టిప్లికేషన్ కూడా ఈ కాన్సెప్ట్ ద్వారా నేర్పొచ్చు. ఇలా జంపింగ్ చేయడము, ఎక్కువ దూరము, మీటర్లు, ఇవన్నీ కూడా ఇంతకుముందే నేను చూపించినట్టు మీటర్లు, హెక్టామీటరు, డెకామీటరు, కిలోమీటరు, దీని కాన్సెప్ట్ కూడా మనం ఈ విధంగా చెప్పొచ్చు. Okay, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.